ఈ ప్రతి సంవత్సరము ట్వంటీ సిక్స్త్ జూన్ మనము ఒక ప్రత్యేక రోజుగా భావించాలి. ఎందుకంటే మనము ఉండే ప్రపంచము ఏదైతే ఉందో మనకు తెలియని ప్రపంచం కూడా ఒకటి ఉంటుంది. అందులో ముఖ్యంగా ఈ రకరకాల డ్రగ్స్ అనేవి అమ్మకానికి గురవుతూ ఉంటాయి ఇల్లీగల్గా, అలాగే ట్రాఫికింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. సో దాని ద్వారా చాలామంది ఇబ్బందిన పడుతూ ఉన్నారు, ఎస్పెషల్లీ యువత. ముఖ్యంగా మనం పేపర్లో చూస్తూ ఉంటాం, స్కూల్లో కానివ్వండి, కాలేజ్ గోయర్స్ కానివ్వండి, లేకపోతే రకరకాలుగా బాధలు ఉండి మనకు ఈ బాధితులు అవుతూ ఉన్నారు. ఎస్పెషల్లీ కొన్ని ఇంపార్టెంట్ డ్రగ్స్ మామూలుగా అది లీగల్ కాకుండా అమ్మడం కానీ తీసుకోవడం కానీ జరుగుతుంది, వాటికి బానిసలు అవుతూ ఉన్నారు. ముఖ్యంగా అటువంటి డ్రగ్స్ మీకు గుర్తే ఉండుంటుంది. కొకైన్ కానీ, ఓపియేట్స్ కానీ, మారిజానా కానీ, కెన్నాబిస్ కానీ, యాంఫిటమిన్ అని కానీ, ఇవి రకరకాలుగా ఈ పదార్థాలు ఏవైతే ఉన్నాయో మనిషి యొక్క మనసు యొక్క మైండ్ పైన ప్రభావం ఎక్కువగా చూపిస్తాయి. తద్వారా మనిషి ఒకలాంటి ఒక ఉత్తేజభరితమైన దాంట్లో ఉండి వాటికి అడిక్షన్, బానిసగా మారే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా మనం సినిమాలో కూడా చూస్తూ ఉంటాం, కానీ నిజ జీవితంలో చాలామంది కూడా మనకు తెలియకుండా ఇది బారిన పడుతూ ఉన్నారు. ఎస్పెషల్లీ పిల్లలు కానివ్వండి, యంగ్ పిల్లలు కానివ్వండి, పెద్ద ఒక మిడిల్ ఏజ్ కానివ్వండి, యంగ్ అడల్ట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వీటి మత్తు పదార్థాలకి బానిస అవుతున్నారు. డబ్బులే కోల్పోకుండా ఆరోగ్యాన్ని కూడా బాగా దెబ్బతింటూ ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు చాలా రకాలుగా వస్తూ ఉన్నాయి. వాళ్ళ యొక్క మానసిక స్థితి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళు ఒకలాంటి మానసిక ఆందోళనకు గురవుతారు, ఒక అడిక్షన్కి గురవుతారు, అది లేకుంటే క్రేవింగ్ అవుతారు, అది లేకుంటే ఎటువంటి ఘోరాలైనా నేరాలైనా చేయడానికి ముందు వెనుక ఆడకుండా ఉంటారు. అది ఫ్యామిలీ పరంగా చాలా రకాలుగా ఇబ్బందికరంగా మారి పేరెంట్స్కి ఒక శాపంగా మారి అది మా దాంతో పాటుగా డబ్బులు కూడా చాలా వరకు ఖర్చు అయ్యే విధంగా ఉంటుంది. అండ్ అది ఏదైతే ఒక జీవితం ఏదైతే ఉందో, ఒక అబ్బాయిది కానివ్వండి, ఒక అమ్మాయిది కానివ్వండి, ఒక యంగ్ ఏజ్లో ఉండే జీవితం అంతా కూడా ఒక తప్పుదోవ పట్టే అవకాశం ఉంటుంది. తద్వారా వాళ్ళ యొక్క లైఫ్, కెరియర్, health అన్ని రకాలుగా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. సో అందుకని ఈరోజు ట్వంటీ సిక్స్త్ ఏదైతే జూన్ ఉందో, United Nations Office Drug Control, Drug and Crime Control వాళ్ళు ఆధ్వర్యంలో ఒక డిసెంబర్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఒక తీర్మానానికి వచ్చారు. ఈ ట్వంటీ సిక్స్త్ జూన్ని ఈ డ్రగ్ అబ్యూస్కి, ట్రాఫికింగ్కి ఎగెనిస్ట్గా వెళ్ళాలి, దానికి అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం చాలా అవసరం. మనం అందరం కూడా చాలాసార్లు ఊరికే సినిమాల్లోనూ అప్పుడప్పుడు టీవీలో వింటుంటాం, కానీ ఇది రోజువారీ సమస్యగా భావించాలి. health పరంగా చాలా పెద్ద ప్రాబ్లంగా కూడా గమనించాలి. సొసైటీలో కూడా ఒకలాంటి నెగిటివ్ పరంగా క్రైమ్ రేట్ పెరగడానికి ఇది కూడా ఒక ముఖ్యమైన కారణంగా భావించాలి. సో అందుకని మనము ఈ అందరం కూడా ఈ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఆ ట్వంటీ సిక్స్త్ జూన్ రోజు ఏదైతుందో ఈ డ్రగ్స్ని అన్నీ కూడా ఆల్రెడీ బ్యాన్ చేసినవి, వాటిని ఎవరైతే మనకు అలవాటు ఉన్న వాళ్ళు ఉన్నారో, ఎవరైతే దానికి బానిస ఉన్న వాళ్ళు వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకి తగిన సహాయం, సైకలాజికల్ హెల్ప్ కానివ్వండి, ఒక సైకాట్రీ హెల్ప్ కానివ్వండి, లేకపోతే ఒక సపరేట్ హోమ్స్ కానివ్వండి, వాళ్ళని ఆరోగ్యవంతంగా చేయడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇవైతే ఇటువంటి అలవాట్లు ఉన్న వాళ్ళని అందరినీ కూడా ఒక దారిలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. తద్వారా మనం ఒక లైఫ్ని, ఒక యొక్క వాళ్ళ యొక్క కెరియర్ని నిలబెట్టిన వాళ్ళం, ఎస్పెషల్లీ పిల్లల్లోనూ యంగ్ ఏజ్ గ్రూప్ల వాళ్ళను వీళ్ళు మనం ఒక ప్రాపర్ వేలో తీసుకొచ్చినట్టుగా అవుతుంది. అండ్ దాంతో పాటుగా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడినట్టు వాళ్ళు అవుతాం. అంటే ఎప్పుడైతే సొసైటీ బెటర్గా ఉండాలనుకుంటామో ఇవన్నీ కూడా ఈ డ్రగ్ అబ్యూజెస్ కానివ్వండి, ఈ యొక్క మత్తు పదార్థాలకు బానిస కావడం అనేది చాలా పెద్ద సమస్యగా పరిగణించాల్సిన అవసరం ఉంది. వీటిని మనం అధిగమించడానికి ఖచ్చితంగా అందరం కూడా మనం సాయం, మనందరూ కూడా మనం ఒక అలాంటి అవేర్నెస్ కానీ, ఒకలాంటి మ్యూచువల్ అండర్స్టాండింగ్ కానీ, కోఆపరేషన్ కానీ చాలా అవసరం. మనము మనం అందరం కూడా పౌరులుగా మన గవర్నమెంట్ కూడా సహాయం చేస్తూ వీళ్ళలో ఎవరైతే మనం వీళ్ళందరినీ కూడా గుర్తించి ఎవరైతే ఇటువంటి అలవాట్లకు బానిసలు అవుతున్నారో వాళ్ళకి రకరకాలు ఇప్పుడు మనం వింటూనే ఉన్నాం, హార్ట్ సమస్యలు వస్తూ ఉంటాయి కొకైన్ వల్ల, అలాగే మారిజానా వాటి వల్ల కూడా మనకు రకరకాల సమస్యలు వస్తుంటాయి, కెనాబినస్ వల్ల కూడా ఇబ్బందులు పాలవుతూ ఉంటారు, ఓపియేట్స్ వల్ల కూడా రకరకాలుగా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా health పరంగా ఖచ్చితంగా మనకు నెగిటివ్గా ఉంటుంది ఎవరైతే తీసుకుంటారో. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వస్తాయి, సొసైటీలో డెఫినెట్గా ఒకలాంటి నెగిటివ్ బ్యాలెన్స్ అనేది వస్తుంది. సో అందుకని దయచేసి ఇది అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా ఇరవై ఒక ఇరవై ఆరో తారీఖు ఏదైతే జూన్ ఉందో ఈ ఈ పరంగా వాటికి యొక్క సమావేశాలు ఏర్పరుస్తూ వాటిని అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఓపెన్గా డిస్కస్ చేయడము, ఓపెన్గా మాట్లాడుకోవడము, అదే రకరకాల ఫారమ్స్లో ఇవన్నీ మనం మీటింగ్స్ పెట్టుకోవడము, అందరి చేత కూడా డిస్కషన్, ఎక్స్పర్ట్స్ ద్వారా డిస్కషన్ చేయడము, తద్వారా ఈ యొక్క ప్రాబ్లమ్ని హిడెన్ ప్రాబ్లం లాగా కాకుండా ఓపెన్ చేసి అది ప్రాపర్గా మనం ప్రతిరోజు కూడా మనం దాని పరంగా ఒక పాజిటివ్ ఆలోచనతో వెళ్ళి ఎవరైనా బారిన పడ్డారో, బాధలో ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా సహాయం చేసి దాని ద్వారా మనం ఈ యొక్క సొసైటీని ఇంకా బెటర్గా మెరుగుపరిచి క్రైమ్స్ కానివ్వండి, రకరకాల ఇబ్బందులను కూడా మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. సో బహుశా ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకొని ట్వంటీ సిక్స్త్ జూన్ రోజు మనం ఖచ్చితంగా వీటి గురించి ఆలోచన చేయాలి. అండ్ ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, వీటికి బానిసలు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా అన్ని రకాలుగా అంటే ఫిజికల్ స్ట్రెంత్ కానివ్వండి, సపోర్ట్ కానివ్వండి, అదేవిధంగా medical హెల్ప్ కానివ్వండి, ఒక చేయూతనివ్వడం అనేది చాలా అవసరం. అది అందరం కూడా చేద్దామని మనం ఖచ్చితంగా చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.